దేశవ్యాప్తంగా కరీంనగర్ పేరుతో చూపట్టిన అభివృద్ధి పరంగా అభివృద్ధి పరంగా నిధులు తీసుకొచ్చిన, అభివృద్ధి చేసిన, బట్ అన్ని రకాలుగా మీకు మీ ఓటుకు విలువ తీసుకొని మీరు వేసిన ఓటుకు విలువ తీసుకొచ్చే ప్రయత్నం చేసిన కాబట్టి దాన్ని గుర్తించి తప్పకుండా నేను ఇంకా ఎక్కువ సేవ చేసే ప్రయత్నం చేస్తా. ఇంకా ముందుకు సమాజంలో ఇంకా చైతన్యం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. గతంలో జరిగినటువంటి తప్పిదాలను, గతంలో జరిగిన ఒడిదుడుకులను అర్థం చేసుకొని అవి మరోసారి ముందుకు రాకుండా అటువంటి జరగకుండా చూసే ప్రయత్నం చేస్తా. తప్పకుండా మళ్ళీ అప్పీల్ చేస్తున్నా, హిందూ సమాజం ఎన్నికలు అయిపోయినాయి, మళ్ళీ చెప్తున్నాను నేను, హిందూ సమాజం సంఘటితం కావాల్సిన అవసరం ఉంది. ఒక వర్గానికి కొమ్ము కాసినటువంటి కొంతమంది వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. దీనివల్ల రాబోయే రోజుల్లో జరిగే అనర్థాలను ఒక్కసారి అందరు ఎవరి వాళ్ళు గుండె మీద చేసుకొని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలా హైదరాబాద్లో మీటింగ్ పెట్టి తబ్లిగీ జమాత్ సంస్థ మీటింగ్ పెడితే మూడు కోట్ల రూపాయలు ఇచ్చారు. ఒక పద్మశాలి సంఘం మీటింగ్ పెడితే పది రూపాయలు, ఇరవై రూపాయలు, వంద రూపాయలు, లక్ష రూపాయలు అనుకునే పరిస్థితి వస్తుంది. కానీ హిందూ సమాజంలో కుల సంఘాలు మీటింగ్ పెట్టినా, హిందూ సమాజం మీటింగ్ పెడితే ఒక్కరొక పైసా ఏ పార్టీ పైసా ఏది, ఏ ప్రభుత్వం పైసా ఏది, ఉల్టా బదనాం చేస్తారు, మతం పేరు మీద బదనాం చేస్తారు. తబ్లిగీ జమాత్ సంస్థ అనేది ఇస్లామిక్ దేశాలు కూడా ఆ సంస్థను నిషేధించారు, ఆ సంస్థ పూర్తిగా బ్యాన్ చేశారు. ఉగ్రవాదులను తయారు చేసే సంస్థ అది. గతంలో కరీంనగర్ ద్వారానే కోవిడ్ దేశవ్యాప్తంగా వచ్చింది. కరీంనగర్లో కోవిడ్ అంటగట్టింది ఈ సంస్థని. వీళ్ళు ఎందుకు వచ్చారు, పాస్పోర్ట్ ఉండొచ్చినా పాస్పోర్ట్ లేకొచ్చినా కరీంనగర్కి ఎందుకు వచ్చారో ఇంతవరకు ఏం తెలియదు. అలాంటి సంస్థ అప్పుడేమో దొంగ సంస్థ ఇది. ఇవాళ ఆ సంస్థ దేశభక్తి సంస్థనట. వాళ్ళు వికారాబాద్లో మీటింగ్ పెడితే మొత్తం రోడ్లు వేస్తున్నారు, ట్యాంకర్లు పెడుతున్నారు, మూడు కోట్ల రూపాయలు ఇచ్చారు. దాన్ని నేను విమర్శిస్తూ ఉంటా, నన్ను విమర్శిస్తున్నారు. కానీ ఇస్లామిక్ దేశాల్లో ఉగ్రవాద సంస్థను నిషేధించింది. ఆ సంస్థను ఇవాళ ఇస్తే ఏ విధంగా అది కరెక్ట్ అవుతుందో అర్థం చేసుకోవాలి. రెండు వేల పద్నాలుగులో గెలుచుకొని, రెండు వేల పద్దెనిమిదిలో గెలుచుకొని, మొన్న కూడా గెలుచుకోండి. కాబట్టి ఆ గెలుపోవటంతో సంబంధం లేకుండా మీరందరూ కూడా ఇవాళ నన్ను ఒక పార్లమెంట్ సభ్యునిగా గుర్తించి ఇలా చాలా సంతోషం. ఎందుకంటే నేను కూడా మీలాంటి సభ్యునే. వాడందరం కనీసం రాబోయే రోజులైనా కూడా మీలాంటి పెద్దలందరూ కూడా సమాజాన్ని జాగృతం చేసే ప్రయత్నం చేయాలి, సమాజాన్ని సంఘటితం చేసే ప్రయత్నం చేయాలి. చిన్న చిన్న సమస్యలు కులపరంగా కానీ ఏవో సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలకు వ్యక్తిగతంగా వ్యక్తులకు అంటగట్టే ప్రయత్నం చేయాలి. ఎన్నికలు అనేటువంటి ఒక సంఘానికి, ఒక కులానికి, ఒక వ్యక్తికి సంబంధించిన ఎన్నికలు కావు. ఈ సమాజానికి సంబంధించిన ఎన్నికలు, దేశానికి సంబంధించిన ఎన్నికలు. ఇలా పోయినసారి మీరు కష్టపడి ఇష్టపడి ఓటేసినాక నేను పోయి మోడీ గారికి ఓటేసిన, త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసినాం, ట్రిపుల్ తలాక్ రద్దు చేసినాం, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ తీసుకొచ్చినాం. దాంతోపాటు ఇలా అయోధ్యలో దివ్యమైన భవ్యమైన రామ నిర్మాణం ఇరవై తారీఖు ప్రారంభిస్తుంది. అంటే మీ ఓటు ఎక్కడ వృధా కాదు, మీ ఓటుకు విలువ తీసుకొచ్చింది. నేను సరే ఎన్నికల ప్రచారం కాకపోవచ్చు కానీ నేను నా ఆవేదన చెప్పుకుంటున్నాను. మరి మీ ఓటుకు విలువ తీసుకొస్తే ఎక్కడైనా బండి సంజయ్కి ఓటు వేసామంటే శభాష్ తప్ప ఇంకా బండి సంజయ్కి ఎందుకు ఓటు వేసాడు వాళ్ళు అన్నారు. కొట్టి పారిస్తే ఒక ఐదు లక్షల మందితో వాడు మీటింగ్ పెడుతున్నట్టే ఏ ధైర్యం తీసుకుని మీటింగ్ పెడుతున్నాడు, దేనికోసం మీటింగ్ పెడుతున్నాడు? ఫస్ట్ పార్లమెంట్ ఎన్నికల్లో మా ఓటు బ్యాంక్ దమ్మెందో చూపెడతామని చెప్పి పరోక్షంగా ముస్లిం సమాజం మాది, ఇది మేము కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తాం, మేము బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తాం, బీజేపీని అడ్డుకుంటామని చెప్పి ఐదు లక్షల మందితో ఇలా ఐదో తారీఖు మీటింగ్ పెడుతున్నారంటే మరి దాన్ని స్వాగతిస్తారా, విమర్శిస్తారా, వ్యతిరేకిస్తారా? ఒకసారి ఆలోచించాలి. పరంగా ఆలోచించాలి, సమాజపరంగా ఆలోచించాలి, దేశపరంగా కూడా మీలాంటి పెద్ద మనుషులు కూడా ఆలోచిస్తేనే సమాజంలో ఒక చైతన్యం వస్తున్న విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి మీరు పోయినసారి కష్టపడి గెలిపించారు, ఇష్టపడి గెలిపించారు. నా స్థాయిలో నేను అనేక అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చిన. మొన్న కూడా చెప్పినా, మళ్ళీ నేను కూడా మంత్రి గారిని కలిసిన, రైల్వే మినిస్టర్. లాస్ట్ ఫైనల్గా కరీంనగర్ నుంచి వరంగల్ హసన్పర్తి కొత్త రైల్వే లైన్ ఇవ్వండి, మాకు మెయిన్ ట్రైన్స్ అన్నీ అవుతాయంటే మొన్న శాంక్షన్ చేశారు. నిన్న కూడా సర్వే కూడా సర్వే కూడా ఫైవ్ డేస్లో కూడా సర్వే పూర్తిగా కంప్లీట్ చేసి కొత్త రైలు నిర్మాణం, కొత్త కొత్త రైలు నిర్మాణం లైన్ చేపట్టే అది చాలా మంచి విషయం. అది కరీంనగర్ నుంచి వరంగల్ లేదు, మెయిన్ సెంటర్. గతంలో కరీంనగర్ వరంగల్ లైన్ కోసం కూడా ప్రయత్నం చేయాలి. చాలామంది లెటర్లు చూపెడతా ఉంటారు, నేను చేస్తాను నేను చేస్తాను చూపెడతా ఉంటారు. ఆర్ఓబికి నేను తీసుకొస్తాను నేను చేస్తాను లెటర్ చూపెట్టారు, మరి దీనికి లెటర్లు చూపెడతారు మళ్ళీ. కాబట్టి కొత్త కొత్త ప్రాజెక్టు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఈసారి ఎంత అవకాశం ఉంటే అంత తీసుకొచ్చినా మళ్ళీ మీలాంటి పెద్దలను కూడా మళ్ళీ అవకాశం ఇస్తే మళ్ళీ మోడీ గారికి అండగా ఉంటాం. మీరంతా కూడా మంచి మంచి దేశానికి సమాజానికి ఉపయోగపడే బిల్స్ చాలా ఉన్నాయి, బిల్స్ చాలా ఉన్నాయి. అవన్నీ బిల్స్ ఆమోదం పొందాలంటే మాలాంటి కార్యకర్తలను ఎంపీగా గెలిపించాల్సి వస్తుంది. ఈసారి మోడీ గారి కాన్సెప్ట్ ఒకటే, మూడు వందల యాభై సీట్లు ఓన్లీ బీజేపీ, ఎన్డీఏతో కలిపి నాలుగు వందల సీట్లు ఎట్టి పరిస్థితుల్లో గెలవాలని చెప్పి ఇవాళ మోడీ గారు సంకల్పం తీసుకున్నారు. రాజ్యసభలో three seventy article bill, three seventy article రద్దు చేయాల్సింది. త్రీ సెవెంటీ ఆర్టికల్ చరిత్ర మీ అందరికీ తెలుసు. ఇలా ఈ దేశంలో భారతీయుడు ఎవరైనా కూడా ఈ దేశంలో ఏ ప్రాంతానికి పోయినా గజం జాగా కొనుక్కునే అవకాశం ఉంది. కానీ త్రీ సెవెంటీ ఆర్టికల్ వల్ల కాశ్మీర్లో పోయి, జమ్మూ కాశ్మీర్లో ప్రాంతానికి పోయి మనం గజ జాగా కొనుక్కోలేము. ఇక్కడ పిల్లను అక్కడ పిల్లానికి లేవు, అక్కడ పిల్లని ఇక్కడ పిల్లాన్ని చేసుకునే పరిస్థితి లేదు. పార్లమెంట్ చేసే చట్టాలు అక్కడ పనిచేయి. అందుకే చెప్తారు శ్యాంప్రసాద్ ముఖర్జీ, అందుకే బలిదానం. ఏక్ దేశ్ మే దో ప్రధాన్ దో నిషాన్ దో విధాన్, నహీ చలేగా నహీ చలేగా అని చెప్పి దానికోసం ప్రాణత్యాగం చేసిన గొప్ప వ్యక్తి శ్యాంప్రసాద్ ముఖర్జీ. అందుకే దాన్ని మొత్తం పూర్తిగా తుడిచివేసేది. కానీ పార్లమెంట్లో ఆమోదం పొందుతుంది, రాజ్యసభలో ఆమోదం పొందాలంటే మళ్ళీ ఈ పార్టీలను ఆ పార్టీలను బతాడి దండం పెట్టే పరిస్థితి, దేశం కొరకు కూడా దండం పెట్టే పరిస్థితి. అటువంటి పరిస్థితి రాకుండా కంట్రీ కోసం ఇస్తారు అనేక బిల్లు కూడా కేంద్ర ప్రభుత్వం తయారు చేసింది కాబట్టి ఆ బిల్లు ఆమోదం పొందాలంటే మనం స్వయంగా ఈసారి మన రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ ఆ స్థాయిలో మనం మన బలాన్ని పెంచుకునేటువంటి అవసరం ఉంది. కాబట్టి మీరు దయచేసి ఇక్కడ కానీ ఎక్కడ కానీ ఓటేసినా కూడా తిరిగి నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రిగా చేయాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. ఇలా ఇక్కడ కూడా చెప్తున్నారు, ఢిల్లీ ఓటంటే మోడీకి అంటారు.